మనకు ఏపీ డిఎస్సి కానీ ఏపీ టెట్కి కానీ చాలా మంచి బుక్స్ తెలుగు మరియు సంస్కృత అకాడమీ ప్రభుత్వం చేత ఏదైతే ఉన్నదో ఆ యొక్క వాళ్ళు చాలా మంచి బుక్స్ పబ్లిష్ చేశారు. సో అవి అమెజాన్లో దొరుకుతున్నాయి, బుక్ స్టాల్లో కూడా దొరుకుతున్నాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే ప్రకాష్ బుక్ స్టాల్స్ అనే దానిలో కూడా మనకు ఒకసారి చూద్దాం. వాళ్ళ దానిలో కూడా మనకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవచ్చు. సరే, అయితే అందులో బుక్స్ అనేటివి మనకు చూడండి ఇక్కడ బీఎడ్కి సంబంధించింది, జీవశాస్త్ర, బోధనాభ్యసన శాస్త్రం, అభ్యసన మదింపు, విద్యా తాత్విక ఆధారాలు, పెడగాజీ ఆఫ్ ఇంగ్లీష్ బీఎడ్. ఇక టెట్కి సంబంధించి రాబోతున్న టెట్ అనేది వస్తుంది కాబట్టి వెరీ వెరీ ఇంపార్టెంట్. మంచి పుస్తకాలు అనేటివి మనకు చాలా ప్రాణం. మనం మీకు తెలిసిందే, ప్లానింగ్లో ఒక భాగం ఏంటి అంటే సిలబస్ అనేది చాలా ప్రాణం. దాంతోపాటు మనకు బుక్స్ అనేటివి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏ బుక్స్ అయితే చదువుతామో ఆ బుక్స్ అనేటివి కీలకంగా ఉంటాయి. ఇక్కడ చూడండి, టెట్కి సంబంధించి school assistant question bank English, ఇది కూడా తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు మామూలుగా రూపొందించడం అనేది జరిగింది. ఒకసారి చూద్దాం. అదే రకంగా ఎస్జిటికి సంబంధించి కూడా ఇంతకుముందు కూడా చూసాం, ఇది school assistant question bank English. So ఇది one of the best book question bank, మనకు ప్రాక్టీస్లో చాలా సహాయపడుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇంతకుముందు మనం చూసాం, మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్తున్నాం. ఇక ఎస్జిటికి సంబంధించింది అంటే ఎస్జిటి లోపల కానీ టెట్ లోపల మనకు తెలిసిందే, మామూలుగా వన్ ఫిఫ్టీ మార్క్స్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ మార్క్స్ లోపల thirty marks C D P psychology, thirty marks Telugu, thirty marks English. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఎస్జిటి అయినట్టయితే మ్యాథ్స్కి ముప్పై, తర్వాత నెక్స్ట్ తీసుకుంటే ఈవీఎస్కి ముప్పై అండి. ఇక ఏదైనా పేపర్ టూకి సంబంధించి తీసుకుంటే తెలుగు ఇంగ్లీష్ కామన్ మీకు, తెలుగు ముప్పై, ఇంగ్లీష్ ముప్పై, సైకాలజీ సిడిపికి ముప్పై మార్క్స్ ఉంటాయి. సో వెరీ స్కోరింగ్ సబ్జెక్ట్స్. ఏవైనా బుక్స్ అనేటివి చాలా ముఖ్యమైన విషయం మీకు తెలిసింది. ఇక ఇది ఇక్కడ ఆల్రెడీ ఇస్తున్నాడు. తర్వాత టెట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ లెవెల్ చూడండి, ఇక్కడ తెలుగు అది ఎవరైనా తీసుకోవచ్చు, మనకు లెవెల్ ఏదైనా పర్వాలేదు. ఇది తెలుగు ఇంగ్లీష్ కామన్గా ఉంటుంది. ఇది ప్రశ్న అనేది క్వశ్చన్ బ్యాంక్ అనేది ప్రాణం మనకు. సో ఏం చదివినా బిట్స్ ప్రాక్టీస్ చేయాలి, అందులో కొంత మ్యాటర్ కూడా ఇస్తాడు. సో నెక్స్ట్ అంశాన్ని మళ్ళీ ఒకసారి చూస్తున్నాం. మళ్ళీ చూడండి, ప్రకాష్ బాబు బుక్ స్టాల్స్ మీకు ఆన్లైన్లో ఈజీగా అవైలబిలిటీ వస్తున్నాయి. ఎందుకోసం అంటే నేను తెప్పించుకోవడం జరిగింది కాబట్టి మీకు ఒక ఐడియా ఇవ్వడానికి. అదేవిధంగా ఇక్కడ ఇస్తున్నాడు బుక్స్, కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది, మీకు తెలిసింది. ఇక్కడ చూడండి, TET school assistant English question bank hundred rupees, S G T T G T one nought three rupees. అదేవిధంగా టెట్కి సంబంధించిందో ఇంతకు చూసాం కదా, తెలుగు వన్ థర్టీ ఫోర్. అదేవిధంగా TET physical science school assistant ప్రశ్నలు అనేది భౌతిక రసాయన శాస్త్రాలు రెండు వందల ఇరవై రూపాయలు ఉంది. ఇది కూడా దయచేసి ఎవరైతే రాస్తున్నారో, ఎందుకంటే సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ వాళ్ళకి కానీ కామన్ ఇది కంపల్సరీగా మనకు టెట్లో physical science, bio science and mathematics రాయాల్సి వస్తుంది. ఎవరైతే ఉంటుందో మామూలుగా టూ ఏ లోపల మనం మీకు తెలిసిన అంశమే. క్వశ్చన్ బ్యాంక్ ఇక్కడ ప్రిపేర్ చేశారు. ఇది దయచేసి ఇది ఈజీగా అవైలబిలిటీ ఉంది, ఇప్పుడైతే అవైలబిలిటీ ఉంది. ఎవరైతే రాస్తున్నారో మంచి స్కోరింగ్కు సహాయపడుతుంది. ఇక నెక్స్ట్ చూద్దాం భౌతిక రసాయన శాస్త్రాల తర్వాత చూడండి టెట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ అని ఇస్తున్నాడు. అది కూడా చూడండి, స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ జీవశాస్త్రాలు క్వశ్చన్ బ్యాంక్. సో కంపల్సరీగా తీసుకోండి, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. తర్వాత అవైలబిలిటీలో కూడా మనకి ఇందులోనైతే ఉన్నాయి, మిగతా దగ్గర నేను చూడడం లేదు, కానీ నాకున్న అమెజాన్లో చూశాను, కానీ అందులో అవైలబిలిటీ లేదు. ఇక నెక్స్ట్ తీసుకుంటే ఇంగ్లీష్, తర్వాత తెలుగు చూసాం, ఫిజికల్ సైన్స్, బయోసైన్స్. అదేవిధంగా ఇంతకుముందే అన్నట్టు మనకు ఎస్జిటి లోపల ఇక్కడ చూడండి ఎస్జిటి గణితం క్వశ్చన్ బ్యాంక్. సో మనకు బిట్స్ ప్రాక్టీస్ అనేది చాలా ప్రాణం కాంటెంట్ లోపల మీకు తెలిసిందే. సో ఇది ఒక మంచి పుస్తకం, ఇది తెలుగు మరియు సంస్కృత అకాడమీ వాళ్ళు డెవలప్ చేశారు. ఇక ఇంకేమున్నాయో కూడా చూద్దాం టెట్కి సంబంధించి మొదలు. తర్వాత చూస్తే టెట్ చూడండి ఎస్జిటి ప్రశ్న సోషల్ స్టడీస్, సోషల్ సైన్స్. ఇక ఈవీఎస్లో భాగంగానే మనం సైన్స్ సోషల్ రెండు అడిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎస్జిటి ప్రశ్నలు ఇది సైన్స్ సోషల్, సోషల్కి సంబంధించి ఇక్కడ మనకు క్వశ్చన్ బ్యాంక్స్ ఇచ్చారు. సరే ఏదైనా ఇవన్నీ కూడా మనకు డిఎస్సి కూడా పనికొస్తాయి. నెక్స్ట్ చూద్దాం. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ కూడా సెపరేట్గా ఇచ్చారు, టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది కూడా బిడ్ బ్యాంకు టెట్కి సంబంధించి ఇచ్చారు. School assistant social science question bank ఇది టూ టూ ఎయిటీ రూపీస్ అట్లా ఉంది. బట్ ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకి ఇందులోకి అరవై బిట్స్ వస్తాయి, అరవై మార్కులకు గాను ఉంటాయి కదా. సో అందులో పెడగాజీ వేరే ఉంటుంది, కాంటెంట్ వేరే ఉంది. సో కాంటెంట్కి సంబంధించి so one of the best book ఇది బిడ్ బ్యాంక్. ఎవరైనా ఏపీ వాళ్ళు కానీ లేదా ఏపీ మరియు తెలంగాణ వాళ్ళు కూడా మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూస్తే ఇక్కడ చూడండి టెట్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ సంబంధించిన బిడ్ బ్యాంక్ కూడా డెవలప్ చేశారు. సో మనకు ఎవరైతే పేపర్ టూ రాస్తారో అది సైన్స్ కానీ మ్యాథమెటిక్స్ టెట్ రాసే వాళ్ళకు కామన్ ఇది, physical science, bio science, social. So తప్పనిసరిగా అవి యూస్ఫుల్ అవుతాయి.
ఇక నెక్స్ట్ ఏమున్నాయో చూద్దాం. పెడగాజీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్, కామనే ఉంటుంది టెట్కి కానీ డిఎస్సి కానీ. పెడగాజీ అనేది కామన్ అనే విషయం మీకు తెలిసింది. ఇక్కడ చూడండి, జీవశాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం వన్ అని ఇచ్చాడు. సో పెడగాజీ కంపల్సరీగా మనం తీసుకోవాలి. ఇక్కడ చూడండి, పెడగాజీ ఆఫ్ ఇంగ్లీష్ మనకు బిఎడ్ ఇంగ్లీష్ వారికి పెడగాజీకి సంబంధించింది. తర్వాత నెక్స్ట్ తీసుకుంటే గణిత శాస్త్రం బిఎడ్కి సంబంధించి బోధన అభ్యసన శాస్త్రం పెడగాజీ ఆఫ్ మ్యాథమెటిక్స్ బిఈడి వారికి, అంటే ఇది టెట్కి పనికి వస్తుంది, డిఎస్సికి పనికి వస్తుంది, కామనే కదా. తర్వాత గణిత శాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం బిఎడ్, అదేవిధంగా జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం పెడగాజీ ఆఫ్ బయోసైన్స్, ఇది టూ పార్ట్ వన్ పార్ట్ రెండు పార్ట్స్లో ఇచ్చారు. అదేవిధంగా సోషల్ సైన్స్ వారికి pedagogy of social science part one, అదేవిధంగా B Ed pedagogy of social science part two ఇచ్చారు. ఇక్కడ డిఎస్సికి సంబంధించినవి కూడా ఇక్కడ ఇచ్చారు మనకు, అన్నీ అవైలబిలిటీలో ఉన్నారు ఈ బుక్స్ ప్రకాష్ బాబు బుక్ స్టాల్స్లో గణిత శాస్త్రం. అదేవిధంగా డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ సంబంధించింది కూడా ఇచ్చారు. డిఎస్సికి సంబంధించి ఇక్కడ ఎస్జిటి అంటున్నాడు, డిఎస్సికి సంబంధించిన ఎస్జిటి మ్యాథమెటిక్స్, డిఎస్సికి సంబంధించిన స్కూల్ అసిస్టెంట్ భౌతిక రసాయన శాస్త్రం. ఇక్కడ చూడండి, డిఎస్సికి సంబంధించి ఎస్జిటి సైకాలజీ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం తెలుగు సంస్కృత అకాడమీలో చాలా ఎక్సలెంట్ బుక్స్ చేశారు. ఇక్కడ కూడా అంటే డిఎస్సికి సంబంధించి ఇది కూడా ఎస్జిటి తెలుగు అంటున్నారు. సో దయచేసి మీకు ఏది సిలబస్ ప్రకారంగా దయచేసి చదవండి. ఎస్జిటి ప్రశ్నలు అనేది సైన్స్ సంబంధించి, కాంటెంట్కి సంబంధించి ఇది కూడా వన్ ఆఫ్ the best. కొన్ని పుస్తకాలు ఏవైతే అవైలబిలిటీలో ఉంటాయో మామూలుగా ఈ యొక్క మల్టీ కలర్లో ఉంటాయి, అవైలబిలిటీ లేని ఏం చేస్తాడంటే ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో వేస్తాడు. సో దాన్ని బట్టి మనం ఏం చేయాలంటే సో వెతుక్కోవాల్సిందే బుక్స్ అనేటివి మనం. ఇక్కడ చూడండి, B Ed perspectives of child development, pedagogy of bioscience one, ఇంతకుముందు టూ చూసాం. ఇక్కడ బీఎడ్లో తెలుగు బోధన అభ్యసన శాస్త్రం ఒకటి. సో ఇంతకుముందే చూసాం డిఎస్సికి సంబంధించిన ఎడ్జిటి సైన్స్ కాంటెంట్. తర్వాత లెర్నింగ్ అసెస్మెంట్ అంటున్నారు, అవసరమైన మీరు తెప్పించుకోండి. బిఎడ్ భౌతిక రసాయన బోధన pedagogy of physical science part two. తర్వాత తెలుగు అకాడమీ అంటే కంబైన్డ్ ఏపీలో పుట్టిన తయారు చేశారు. ప్రాథమిక స్థాయిలో పూర్వ గణితం, గణిత విద్య అవగాహన అంటే ప్రైమరీ లెవెల్లో పెడగాజీ అనేది ఇక్కడ బుక్ అవైలబిలిటీలో ఇచ్చారు.
ఇవి కొన్ని ముఖ్యమైన అంశాలు. Pedagogy of bioscience part two ఇక్కడ మళ్ళీ చూస్తున్నాం. Telugu pedagogy of Telugu B Ed part two, part one చూసాం. సో ఐసీటీకి సంబంధించినవి కూడా మనకు బీఎడ్ లెవెల్లో ఎన్రిచింగ్ ఎన్రిచింగ్ ఇది కూడా మనకు ఐసీటీ ఉంది కాబట్టి దయచేసి తీసుకోండి. సో ఇవి మామూలుగా తెలుగు సంస్కృత అకాడమీలో అవైలబిలిటీలో ప్రస్తుతానికి ఉన్న బుక్స్. ఇది వేరే దానిలో కూడా చూస్తాం. ఇది అమెజాన్లో కానీ లేదా పెడ ఇంతకుముందు అనుకున్నట్టు ప్రకాష్ బాబు బుక్ స్టాల్స్ ఇక్కడ ఇచ్చాడు. బుక్ స్టాల్ డాట్ కామ్లోకి పంపిస్తే ఆటోమేటిక్గా మీకు ఎన్ని పుస్తకాలు కావాలన్నా అవన్నిటిని కూడా మనం తెప్పించుకోవచ్చు. ఆన్లైన్లోనే పర్చేస్, లేదా ఎన్ని బుక్ స్టాల్ మీకు ఎక్కడ ఎన్ని అని కాదు స్పెసిఫిక్గా ఏ బుక్ స్టాల్ అయినా దయచేసి మీరు తెప్పించుకోండి. చాలా లాస్ట్ టైం కూడా మొత్తానికి తెలుగు సంస్కృత అకాడమీ ఎవరైతే బుక్స్ చూసారో, క్వశ్చన్ బ్యాంక్స్ కానీ బుక్స్ కానీ చూసారో వాళ్ళకు స్కోరింగ్లో మంచి స్కోరింగ్ వచ్చినట్టు కూడా తెలిసింది. చాలా బిట్స్ కూడా కలిసినట్టు కూడా తెలిసింది. సో ఈ సమాచారాన్ని అందివ్వడానికి మీకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏపీ మిత్రులకు, ఏపీ టెట్, ఏపీ డిఎస్సి ఎవరైతే రాస్తున్నారో, సో ఈ తెలుగు సంస్కృత అకాడమీ బుక్స్ అనేటివి చాలా చాలా ఇంపార్టెంట్. మనం చదివే బుక్స్ విజయం అనేది చాలా ఇంపార్టెంట్. బుక్స్ను చదివే బుక్స్ని బట్టి డిపెండ్ అవుతుంది. ఎందుకంటే మామూలుగా ఇవి తెలుగు సంస్కృత అకాడమీ అనేది ప్రామాణికమైన పుస్తకాలు. సో బిట్స్ కూడా ప్రామాణికమైన పుస్తకాలకెళ్ళి మామూలుగా నిపుణులైన ఎవరైతే క్వశ్చన్ పేపర్ సెట్టర్స్ ఉంటారో రూపొందిస్తారన్న విషయం మీకు తెలిసిందే. So thank you for watching this video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు double nine four nine zero three eight six eight, లేదా నా వాట్సాప్ దయచేసి మెసేజ్ పెట్టండి, నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you అండి. So kindly subscribe for our channel. Thank you అండి. Thank you very much.